d7news ప్రేక్షకులకు నమస్కారం. ఆపదలో అన్ని విధాల అండగా ఉంటాను అని darshi ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా YSR కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ Buchipalli Shivaprasad రెడ్డి అన్నారు. గురువారం darshi మండలం తిమ్మాయిపాలెం గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న పలువురు పార్టీ నాయకులను పరామర్శించి, వైద్యపరంగా డాక్టర్లతో మాట్లాడి వారికి కావలసిన సహాయం అందిస్తామని భరోసా ఇచ్చారు.
అనంతరం గిరిజన కాలనీలో పర్యటించి, వీధి వీధి తిరుగుతూ అనారోగ్యంతో బాధపడుతున్న వారిని పరామర్శించి ఆర్థిక సహాయం చేయడం జరిగినది. ఈ సందర్భంగా మీకు ఏ సమస్య వచ్చినా తాను ఆదుకుంటాను అని, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను అని వారికి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు కేవీ రెడ్డి గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి మన్నం శ్రీధరబాబు గారు, మాజీ వైస్ ఎంపీపీ కోరె సుబ్బారావు గారు, గ్రామ నాయకులు గోన వెంగళరెడ్డి గారు, బాలకొండారెడ్డి గారు, గోన నారాయణ రెడ్డి గారు, కోటేశ్వర్ రెడ్డి గారు, రవీంద్రారెడ్డి గారు, గ్రామ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.